కోర్టు వాయిదాకు పోయి నా పైన హత్యా ప్రయత్నం వీళ్ళు చేసినట్టు నేను ప్రత్యక్షంగా చూడలే, పోలీసులు చెప్పిన మేరకే తప్ప నేనైతే ప్రాక్టికల్గా చూసింది లేదని చెప్పి కేసు కొట్టేపించి పంపించిన.
హ్మ్. హ్మ్. Super sir. Super. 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 ఏంటి రియలీ ఎలా రియలైజ్ అయ్యాడు అతను? అంటే పశ్చాత్త పశ్చాత్తాపడ్డాడా?
ఏడ్చినాడన్నా, ఏడ్చినాడు, కళ్ళకు నీళ్లు పెట్టి నన్ను కౌ కౌగిలించుకొని ఏడ్చి, నాకు సొంతం అన్న కంటే నువ్వు ఎక్కువన్నా, నా జీవితం అంతా నిన్ను మతికి పెట్టుకుంటా, జీవితంలో ఎప్పుడు నిన్ను నేను కలుస్తా, నాకు ఆపద ఇబ్బంది ప్రేమ ఏది కలిగినా నీతో నేను పంచుకుంటానా అని చెప్పిపోయినాడు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అప్పుడప్పుడు మాట్లాడతాడు, మాట్లాడతాడు.
మాట్లాడుతున్నాడు. ఓకే. సో, వెనక ఎవరున్నారు? చేయించిన వాళ్ళెవరు? వాళ్ళ మీద కూడా కోపం రాలేదా?
వరదరాజులరెడ్డి, వరదరాజులరెడ్డి కుమారుడు కొండారెడ్డి, వీళ్ళు నా మీద చేయించినది.
హ్మ్. హ్మ్.
నేను ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చినానన్నా, నా స్టేట్మెంట్ ఉంటుంది.
హ్మ్.
హత్యా ప్రయత్నం నా పైన చేసింది కిరాయి హంతకులు శ్రీనాథు వీళ్ళు, కానీ వీళ్ళతో హత్యా ప్రయత్నం చేయించింది వరదరాజులరెడ్డి గారు, మీరు, నీ కుమారుడు కొండారెడ్డి. నీకు ఓ మాట ఇస్తానా, మనసా వాచే కర్మేనా విశ్వసించి నేను చెప్తా ఉన్నా, నా వలన నీ కుమారుని చిటికని వేలు గోరు దిగి ఒక చుక్క రక్తం కూడా రాదు. నీకు పుత్రునికి ఏదైనా ప్రమాదం జరుగుతుందని భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
నీ కుమారుని యొక్క చిటికెన వేలు గోరు కూడా తెగి చుక్క రక్తం కూడా రాదు.
హ్మ్.
నీకు నీతోనూ నీ కుమారునితోనూ యుద్ధం చేస్తా, ప్రజాస్వామ్యబద్ధమైన యుద్ధం చేస్తా, ప్రజాక్షేత్రంలో ప్రజల ప్రేమను చురగొని నీ అధికారం లేకుండా చేస్తానే తప్ప భౌతికంగా నీపైన దాడి చేయడు రాచమల్లు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా శరీరాన్ని సంరక్షించుకుంటూ నీ శరీరానికి ప్రమాదం జరగకుండా నీతో యుద్ధం చేస్తా ప్రజాస్వామ్యబద్ధంగా.
హ్మ్.
ఇదే నా మాట, భయపడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
నీలో కూడా మార్పు జరిగితే కత్తులు ఇటువంటి కార్పణ్యాలు వదిలేసి ప్రజాక్షేత్రంలో యుద్ధం చెయ్యి అని చెప్పిన చెప్పిన
హ్మ్. సో, మీ మీలా ఆ! మీలా మీలా బిహేవ్ చేయడం అనేది రాయలసీమ కల్చర్ కాదు అని చెప్తారు.
కాదు కాదన్నా, రాయలసీమ కల్చర్ అయితే కాదు.
హ్మ్.
ఎందుకంటే రాయలసీమలో ఈ ధాతువుల్లోనే అది ఉందన్న, మా తప్పు కాదు ఇది.
హ్మ్.
మమ్మల్ని మీరు కోపిస్టోలుగానో పౌరుషంగానో అనుకోవడానికి కాదు.
హ్మ్.
మాలో ప్రేమ ఉంది, పౌరుషం ఉంది, పగ ఉంది, ప్రతీకారం ఉంది.
హ్మ్. హ్మ్.
మేము ఎవరు ఇతరుల జోలికి పోము, ఇతరులు అన్యాయంగా ఇప్పుడు నువ్వు వచ్చినావు ఎక్కడి నుంచో వైఎన్ఆర్, నీ మీద మేము దాడి చేసేది, చంపేది, కొట్టేది, తిట్టేది ఎప్పుడు చేయము.
హ్మ్. హ్మ్.
నువ్వు వస్తే చాలా ప్రేమగా చూసుకుంటాం, సొంత ఆప్యాయంగా చూసుకుంటాం.
హ్మ్.
మాకు శక్తి లేకపోయినా నాటుకోడి ఒటకచ్చి కోసి వడలు చేసి అన్నం చేసి పెట్టి ప్రేమగా చూసుకుంటాం.
హ్మ్.
మా కుటుంబాలకు మాకు ఉండే రైవల్టీనో లేకుంటే మా దగ్గర ఉండే సన్నోళ్ళకు ఇబ్బంది జరిగినప్పుడు వాళ్ళ కోసం ఫ్యాక్షన్ చేసి మా జీవితాలు నాశనం చేసుకునే వాళ్ళమే తప్ప ఇతరుల కోసం కాదు.
హ్మ్. హ్మ్.
అయితే అది ఎందుకు మాలో వచ్చింది అనే దాన్ని కూడా నేను నేను శాస్త్రీయంగా కనుక్కునే పరిశోధన చేసి నా వరకు నేను పుస్తకాలు చదివి కనుక్కునేది ఏంటంటే, ఈ ధాతువులు, ఈ గడ్డ, ఈ భూమిలో ఉండే ధాతువుల్లో ఉండే శక్తి, ఆ ఖనిజాలు ఏవైతే ఉన్నాయో వాటి వలన మాలో కాస్త ఆవేశము, పౌరుషము ఎక్కువ ఉంది.
హ్మ్. హ్మ్. ఎక్కువ. హ్మ్.
ఈ నీళ్ళల్లో ఆ ఖనిజాల మినరల్స్ ఏమైతే ఉన్నాయో వాటి వలన మాలో కాస్త కోపము, ఆవేశం ఎక్కువ ఉంది. మీలో కాస్త తక్కువ ఉండొచ్చు, Scientific reason.
సైంటిఫిక్ అది. హ్మ్.
దానివల్లనే మాలో ఈ ఈ ఈ ప్రాంతంలో ఉండే మనుషులకందరికీ కూడా ఆవేశము, కోపము, ఆ పౌరుషం ఎక్కువ ఉంటుంది.